ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, అతి పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితలు కాక నీ హృదయంలో ఉంచుకొని నీవు వాక్యానుసారంగా జీవించినప్పుడు పరలోక రాజ్యానికి నువ్వే వారసుడు. ఈ రోజున గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు చాలా విధాలుగా మనతో ఏమని చెప్తున్నాడు? పరిశుద్ధులు ఎలా ఉండాలి, పరిశుద్ధ జీవితం ఎలా జీవించాలి, దేవుని పిల్లలైన వారు దేవుని మాట వింటే దేవునికి ఎలా ఇష్టడు అన్నది వాక్యం ద్వారా మొన్న చెప్పాడు. అలాగే గత వారం ఏం చెప్పాడంటే దేవుని ఉగ్రత గురించి చెప్పాడు. దేవుడు ఉగ్రత, దేవుడు కోపంతో ఉన్నాడు, కోపాన్ని కలిగించేవారుగా ఉన్నారు అని దేవుడు చెప్పాడు. అసలు దేవుడు ఎవరెవరిపైన ఉగ్రత చెప్తున్నాడు అన్నది ఈ రోజున వాక్యములు అన్నమాట. నేను దేవుడికి ప్రార్థన చేస్తున్నప్పుడు ఈరోజు ఏ వాక్యం చెప్పాలి ప్రభు అన్నప్పుడు ఆయన ఒకటే చెప్పాడు నాకు, ఉగ్రత. ఏంటి, దేని గురించి చెప్పాడు? రాబోయే ఉగ్రతల నుండి ఎవరెవరు తప్పించబడాలో వాళ్ళందరికీ నువ్వు చెప్పమన్నాడు. ఒక ఎపిసోడ్గా చెప్పమన్నాడు మొత్తం. ఇక నుండి ప్రతిదీ ఉగ్రత గురించే చెప్పబోతున్నాను. ఎందుకంటే ఆయన ఎంతవరకు నడిపించుకుంటాడో నాకు తెలియదు, కానీ దేవుడు చెప్పిందే మనం చేయాలి. మన ఇష్టానుసారంగా వాక్యం చెప్పడం కాదు. యూట్యూబ్లో వాక్యాలు పెడుతున్నామని ఇష్టానుసారంగా ఏదో ఆదరణ కలిగిన మాటలు ఇవి కాదు మెయిన్ ఇంపార్టెంట్. దేవుడు ఏది చెప్తే అది చేయాలి. ఈ రోజున దేవుని వాక్యంలో ఏమని చెప్తున్నాడంటే, చాలామంది హృదయం నొచ్చుకోవచ్చు, కానీ దేవుడు చెప్తున్నాడు ఇది. ఎందుకు చెప్తున్నాడంటే యెహెజ్కేలు గ్రంథము ఇరవై రెండో అధ్యాయములో పన్నెండవ వచనములో కింద ఒక మాట రాయబడింది. ఇద్దరు ఇద్దరి యొక్క ఆలోచనల గురించి రాయబడింది. ఇక్కడ యెహెజ్కేలు ఏం చేస్తున్నాడంటే, దేవుని మందిరమునకు వెళ్తూ ఉన్నప్పుడు దేవుడు పిలిచి, నువ్వు తూర్పు తట్టున యెరూషలేము మందిరం వైపు తిరిగి, ఏమన్నాడు? తూర్పు తట్టున యెరూషలేము మందిరం వైపు తిరిగి ప్రార్థన చేయి, వారందరికీ నిట్టూర్పు విడిచు, అంటే ఊపిరి సలపనంటగా ఆవేశపడతా ఉండు. అప్పుడు వాళ్ళందరినీ అడిగినప్పుడు దేవుడు ఈ విధంగా దేవుని వాక్యము ద్వారా ఈ విధంగా చెప్తున్నాడు, మీకు రాబోయే ఉగ్రత ఎవరెవరి మీద రాబోతుందో లేఖనాల ద్వారా దేవుడు చెప్తున్నాడని నువ్వు సాక్షిగా చెప్పమని చెప్పాడు. అయితే ఇక్కడ ఏమని చేస్తున్నాడంటే, ఆ పన్నెండవ వచనం, నన్ను మరచి నరహత్యకై లంచము పుచ్చుకున్న వారు నీలో ఉన్నారు. దేవుడు ఏమన్నాడు? దేవుని ప్రేమను పంచాల్సిన మనుషులు ఈ రోజున ఏమవుతుంది? నరహత్య. ఏంటిది? నరహంతకులైపోతున్నారు. దేనికోసం? డబ్బు కోసం, ధనము కోసం.
ఈరోజు దేవుడు బహు బహు సూటిగా మాట్లాడుతున్నాడు మనతో. ఈ రోజున దేవుని మందిరంకి వెళ్తున్న పిల్లలందరితో దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, నన్ను మరచి నరహత్యకై లంచము పుచ్చుకున్న వారు నీలో ఉన్నారు. లంచాలు తీసుకునే వాళ్ళు కూడా దేవుడి దృష్టిలో ఉన్నారు. జాగ్రత్త. హంతకులే కాదు, డబ్బులు అంటే లేనిపోని వాటిని అన్యాయంగా ఒకరి దగ్గర దోచుకోవటాలు, లంచాలు తీసుకోవటాలు ఈ మధ్యన ఎక్కువ అయిపోతుంది. ఒక పోలీస్ స్టేషన్ కానించి, లాయర్ల కానించి ఎక్కడ చూసినా లంచం ఎక్కువ అయిపోతుంది, లంచగొండితనం ఎక్కువ అయిపోతుంది. పేదవాళ్ళని ఎప్పుడెప్పుడు దోచేసుకుంటున్నారు పోలీస్ కానిస్టేబుల్ కానీ అందరూ. ఇది దేవుడు చూస్తున్నాడు, వాళ్ళందరికీ ఏం చేయబోతున్నాడు అని తర్వాత చెప్తాను. లంచము పుచ్చుకున్న వారు నీలో ఉన్నారు, అప్పు ఇచ్చి వడ్డీ పుచ్చుకొని నీ పొరుగువారిని బాధించువారు నీవు బలవంతంగా వారిని దోచుకొనుచున్నారు. ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. దేవుడు కోపంతో మాట్లాడుతున్నాడు. ఈ మధ్య ఏమవుతుందంటే మందిరాలకు వెళ్ళిన వాళ్ళు అప్పులు అప్పులు ఇవ్వటమే కాక వాళ్ళు వేధించే వాళ్ళుగా తయారయ్యారు. దేవుడికి నచ్చట్లా. జాగ్రత్తగా మార్చుకో ప్రియ దేవుని బిడ్డ. యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు మీలో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారేమో, అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు. అప్పు ఇవ్వటమే ఇవ్వటం అన్నది ఇచ్చావు, వాళ్ళు ఇవ్వలేకపోతే వాళ్ళ కొరకు ప్రార్థన చేయి, అంతేగాని వాళ్ళని చంపే అధికారం నీకు ఎవరిచ్చారు? ఈ రోజున డబ్బు తీసుకున్నాడని చెప్పి దేవుని మందిరానికి దూరం అయిపోతున్నారు. ఇప్పుడు అప్పు ఇవ్వటం వలన వాళ్ళు తీర్చలేని పరిస్థితుల్లో మందిరానికి రాగలుగుతారా? ఒక్కసారి ఆలోచించే. దేవుని మందిరానికి విశ్రాంతి దినం రోజున, ఆదివారం రోజున మందిరానికి రావాల్సిన వాళ్ళు, నీవు అక్కడ ఉన్నావు, నేను అతని దగ్గర అప్పు తీసుకున్నాను కనుక ఈ అప్పు నేను తీర్చలేదు కాబట్టి నన్ను ఏమైనా అంటాడని భయంతో దేవుని మందిరానికి దూరం అయిపోతున్నాడంటే దేవుని వాక్యాన్ని ఆ రోజున దూరం చేస్తున్నావు. అందుకే దేవుడు ఏమంటున్నాడు? అప్పు ఒకవేళ ఎవరికైనా సహాయం చేస్తే వాళ్ళు తిరిగి ఇచ్చే వరకు ప్రార్థన, లేదా ప్రార్థన చేయి, అంతేగాని వాళ్ళు హింసించొద్దు. దేవుడికి నచ్చట్లా. నీ వల్ల వాళ్ళు బాధపడిపోయి దేవుడికి దూరం అయిపోతున్నారు. ఈరోజు యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నువ్వు మందిరంలో ఉంటూ ఇలాంటి పన్న ఇలాంటి పనులు చేస్తున్నావేమో, అందుకే దేవుడు హెచ్చరిస్తున్నాడు, జాగ్రత్త, నేను చూస్తున్నా. ఏం చేస్తున్నాడు?
చూస్తున్నాడు.
ఆయన కనులు నిత్యము చూస్తున్నాయి. నువ్వు వెళ్ళే నడక, నువ్వు వెళ్ళే పడక, నీ ఆలోచన అన్నీ చూస్తున్నాయి. నీ ఇష్టానుసారంగా జీవించడం కాదు కోసం కాదు దేవుడు నిన్ను ఈ భూమి మీదకు పంపించింది. ఆయన ఒక ప్రణాళికలో తల్లి గర్భాన్ని వేసి నిన్ను పంపించాడు. నశించిపోతున్న వారిని వెతికి రక్షించడం కొరకై నీకు ఒక బాధ్యతను అప్పచెప్పాడు. కానీ నువ్వేం చేస్తున్నావు? దేవుని మందిరానికి వెళ్ళే వాళ్ళని చెరుపుతున్నావు, చెడగొడుతున్నావు. వాళ్ళకి అప్పులు లేని వాళ్ళ కష్టంలో ఉన్నారు, ఆదుకున్నావు, మంచిదే. కానీ ఆ డబ్బు ఇవ్వలేదని చెప్పి నువ్వు వేధిస్తున్నావు చూడు, అది దేవుడికి నచ్చట్లే.
అప్పు ఇవ్వటమే కాక వడ్డీలు దాని మీద. ఇక్కడ ఏమన్నాడు అక్కడ? అప్పు ఇచ్చి వడ్డీ పుచ్చుకొని నీ పొరుగు వారిని బాధించుచు నీవు బలవంతంగా వారు దోచుకొనుచున్నావే, ఇదే ప్రభు అయిన వాక్కు. ఏమని చెప్తున్నాడు? దేవుని వాక్కుతో మాట, దేవుని మాట ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు అక్కడ. అప్పులు తీసుకోవటం, తర్వాత వాళ్ళకి కట్టలేదని చెప్పి హింసించడం దేవుడికి నచ్చట్ల. ఈ రోజున అలాంటి వారు ఎక్కువైపోతున్నారు, లంచగొండులు ఎక్కువైపోతున్నారు, నరహంతకులు ఎక్కువైపోతున్నారు. డబ్బు ఇవ్వలేదని చెప్పి నడి రోడ్డు మీద తల్లిని చంపేస్తున్నాడు ఒకడు. దేవుడు చూస్తున్నాడు, ఏం పట్టించుకోడు అనుకున్నావా? ఒక రోజుంది, ఒక రోజుంది నీ పరిస్థితి. ఈ రాత్రి దేవుని వాక్యము చెప్తున్న ప్రియ దేవుని బిడ్డ, ఒక రోజుంది నీకు. దేవుడు నీ తాట తీసే రోజు ఒక రోజుంది. అందుకే ఏం చెప్తున్నాడు ఇంకా? నువ్వు పుచ్చుకున్న అన్యాయము లాభము, నువ్వు చేసిన నరహత్య నేను చూసి నా చేతులు చరుచుకుంటున్నాడంట. దేవుడు కోపంతో రగిలిపోతున్నాడు, ఆయన చేతులు చరుచుకుంటున్నాడు. దేవుని మందిరానికి రావాల్సి, దేవుని వాక్యాన్ని వినవలసిన వారు నువ్వు దూరం చేస్తున్నావు. ఈరోజు నీ మందిరాల్లో అలాంటి వారు ఉన్నారేమో ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి ఆలోచన చేయండి. యూట్యూబ్లో వాక్యం వింటున్న వారు షేర్ చేయండి అలాంటి వారికి. దేవుడు చెప్తున్నాడు, ఈ రాత్రి గడియలు సమీపిస్తున్నాయి. ఎక్కడ చూసినా సుడిగుండాలు, వానలు, వరదలు, భయంకరమైన పరిస్థితులు. ఇంకా దేవుడు రాడ్లే రాడ్లే అనుకుంటున్నారేమో, ఆయన త్వరగా రానై ఉన్నాడు. ఆయన మేఘారుడై త్వరగా రాబోతున్నాడు. కనుక ఈ రోజున యవ్వనస్తులకు అనేక మందిని లేవనెత్తుతున్నాడు. గూగుల్లో సెర్చ్ చేస్తే దేవుడు రాకడ దగ్గరలో ఉన్నారా లేరా అని గూగుల్లో సెర్చ్ చేస్తే దేవుడు అతి సమీపంగా ఉన్నాడని గూగుల్ చెప్తుంది. దేవుడు ఒక మాట అన్నాడు, అంతిమ దినాల్లో నా ఆత్మను కుమ్మరిస్తాను, అనేక మంది యవ్వనస్తులు ప్రవచనాలు ఎత్తెదరు, ఆడవాళ్ళు కళ్ళను కన్నెదరు, అలాగే ముసలి వాళ్ళు కళ్ళను కంటారు, ప్రవచిస్తారు. ఇవన్నీ చెప్పినవన్నీ జరుగుతున్నాయి. లక్షలాది మంది ఉన్నారంట, కొన్ని లక్షల మంది ఉన్నారంట. ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేస్తూ ఉంటే లక్షలాది మంది కలలు కంటున్నారంట, లక్షలాది మంది ప్రవచనాలు చేస్తున్నారంట. ఈ రోజున దేవుడు రాకడ దగ్గరలో ఉన్నామని అర్థం కావట్లేదా మీకు? ఆయన రావట్లేడు, ఆయన ఇప్పుడేం చేయలే, తర్వాత మారిపోవచ్చు. లేదు లేదు, సమయం ఉన్నప్పుడే మార్చుకో. నువ్వు ఎక్కడికైనా ప్రయాణం అయినప్పుడు ఆ బస్సు మిస్ అయితే అది మళ్ళీ తిరిగి వస్తుందా? ఆ టైం తిరిగి వస్తుందా?
ఎలా నువ్వు సమయాన్నే మార్చలేకపోతున్నావు, నీవెలా మార్చుకోగలుగుతున్నావు? కానీ దేవుడు నీకు ఒక సమయాన్ని ఇచ్చాడు, మార్చుకో. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, సమయానికి నువ్వు సమయానికి ఎక్కడికైనా వెళ్ళాలంటే ప్రయాణం చేసేటప్పుడు అన్నిటికీ ముందుంటున్నావు, మరి దేవుడి మందిరానికి ఎందుకు వెనకాడుతున్నావు? దేవుడు అడుగుతున్నాడు. ఇంకేం చెప్తున్నాడు అక్కడ? చేతులు చరుచుకుంటున్నాడంట. వాళ్ళని చూడగానే దేవుడు అయ్యో వాళ్ళని ఎవరు, ఈ మనుషులు ఏమనుకుంటారంటే వాళ్ళని ఏం చేయలేడులే, దేవుడు వాళ్ళని పట్టించుకోలే అనుకుంటున్నారు చాలామంది. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకోరు, దేవుడు మమ్మల్ని ఏం చేయడు, ఆయన ప్రేమ స్వరూపి. ఈ మధ్య సేవకులు కూడా ఇదే చెప్తున్నారు, ప్రేమ స్వరూపి, ప్రేమి ఆయన ప్రేమిస్తున్నాడు, కోపగించుకుంటున్నాడు కూడా. ఆయన ప్రేమించేవాడే, ఆయన హక్కుకు ఆయన దగ్గరకు వచ్చిన వారిని ఎవరిని త్రోసివేయడు. కానీ నువ్వు మందిరాన్ని చెడగొట్టాలని చూస్తున్నా, పది మనుషులు అక్కడ మందిరాలకు వచ్చే వాళ్ళని చెడగొట్టాలని చూస్తే దేవుడు ఊరుకోడు. ఈ రోజున మందిరానికి ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే ఆ వా ఆ వచనంలో కూడా పైన ఉంటుంది, ఏమని ఉంటుందంటే తర్వాత చూద్దాం. అదిగో, నేను నీకు శిక్ష విధింపబోవు కాలము ఓర్చుకున్న చాలంత ధైర్యం నీ హృదయం కలదా? ఏమంటున్నాడు? నీ హృదయం తట్టుకోగలదా నేను వేసే శిక్షను? తట్టుకోలేదు. దేవుడు వేసే శిక్షను ఈ రోజే తట్టుకోలేకపోతున్నారు, ఆ దినాలు అసలు తట్టుకోలేదు. ఇప్పుడు వరదలు వస్తున్నాయి, ఎంతో మంది ఆకలితో అలమటించిపోతున్నారు, పరిస్థితులు దిగజారిపోతున్నాయి, ఎక్కడ చూసినా భయంకరమైన పరిస్థితులు. ఈ రోజున ప్రతి ఒక్కరు ఆకలితో అలమటించిపోతున్నారు, నీళ్లు దొరక్క వరదల్లో అల్లాడిపోతున్నారు, కరెంట్ ఉండట్లేదు వాళ్ళకి. దేవుని కృపను బట్టి మనకి కరెంట్ ఇస్తున్నాడు, అన్ని సమ, కానీ వాళ్ళకి ఏమీ లేవు. ఏడుస్తున్నారు, పెడబొబ్బులు పెడుతున్నారు. ఎప్పుడు తెల్లారైతే ఎప్పుడు తెల్లారైతే ఎవరు సహాయం చేస్తారు అని అటువైపు చూ ఆకాశం వైపు చూస్తున్నారు, డ్రోన్ల ద్వారా ఆహారం పంపుతున్నారు. ఈరోజు దేవుడు నిన్ను ఆ పరిస్థితిలో పెట్టలేదు కదా, నువ్వు ఇంకెంత దేవుని స్తుతించాలి. పాపం వాళ్ళు స్తుతించడానికి సమయం లేదు, అన్నీ నీళ్ళే, వరదలు అల్లాడిపోతున్నారు. పిల్లల్ని ఎత్తుకొని నడుస్తూ ఒకవేళ నా పిల్లోడు ఎక్కడ మునిగిపోతాడో, ఏ దాంట్లో పడిపోతాడని భయం భయంగా నడుస్తున్నారు, భయంకరంగా. ఎక్కడ చూసినా ఇదే జరుగుతున్నాయి. అయినా ఇప్పటికీ మారపోతే ఎలా? యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుడు చెప్తున్నాడు, మారిపోండి.
పరలోక రాజ్యం సమీపించింది, మారు మనసు పొందమని దేవుడు చెప్తా ఉంటే నేను ఇప్పుడే మారను, ఇప్పుడే మారను, ఎప్పుడు మారుతావు? నీకొక రోజుంది. ఏముంది? ఆయన చేతులు చరుచుకుంటున్నాడు. ఏమనుకుంటున్నారు మిగతా వాళ్ళు? వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా దేవుడు పట్టించుకోలే, దేవుడు ప్రేమ స్వరూపి కదా, వాళ్ళు ప్రార్థన చేస్తారు కదా. ఆయన ప్రేమిస్తూనే ఏ మాత్రం తేడా చేస్తే దేవుడు ఊరుకోడు. తన పిల్లల్ని పాడు చేయాలని మాత్రం చూస్తే దేవుడు ఊరుకోడు. ఆయన పిల్లల్ని చెడగొట్టాలని చూస్తే దేవుడు ఊరుకోడు. ఈ రోజున దేవుని పిల్లల పైన ఆయన కనుదృష్టి ఎల్లవేళలా ఉంచుతున్నాడు. ఆయన నిత్యము చూస్తున్నాడు. ఎవరెవరు ఎలా ఉంటున్నారో, ఎవరెవరు ఎలా నడుస్తున్నారో, ఎవరెవరు ఎలా మాట్లాడుతున్నారో ప్రతి దానికి దేవుడు శిక్ష అయిపోతున్నాడు. జాగ్రత్త. ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆయన ఏమంటే చేతులు చరుచుకుంటున్నాడు. తర్వాత సహించినంత బలము నీకున్నదా? యెహోవానకు నేనే ఈ మాట ఇచ్చి ఉన్నాను, దాన్ని నేను నెరవేర్తును. అపవిత్రత బొత్తిగా తోసివేయుటకై అన్యజనులు నిన్ను చెదరగొట్టెదను, ఇతర దేశమును నిన్ను వెళ్ళగొట్టెదను. అచట అన్యులు ఎదుట నీ అంతట నీవే భ్రష్టుడివై నేను యెహోవానని తెలుసుకుందు. అందరి నుండి తోలివేయబోతున్నాడు దేవుడు. ఏం చేయబోతున్నాడు? ఎవ ఈ భూ ఈ దేశంలో ఉండనీయకుండా వాళ్ళందరినీ నాశనం చేయబోతున్నాడు. ఈ రోజున దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నన్ను ఏం పట్టించుకోవట్లేదు, నన్ను ఎవరు చూడట్లేదు, నేను ఏ పాపం చేసినా దేవుడు ఎవరు నన్ను చూడట్లేదు అని నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుడు చూస్తున్నాడు. ఆయన కళ్ళు ఎర్రబడుతున్నాయి, చేతులు చరుచుకుంటున్నాడు. నా పిల్లలు ఇలా చేస్తున్నారని కోపంతో రగిలిపోతున్నాడు. అయినా దేవుడు ఒక్క అవకాశం ఇస్తున్నాడు మారటానికి. మారు మనసు పొందుకో అంటున్నాడు. మారు మనసు పొందుకుంటే నీకు పరలోక రాజ్యం, నా కోపం నుండి తప్పించుకుంటావు. దేవుడు కోపము వస్తే నీ హృదయం తట్టుకోలేనంత వేదన వస్తుంది. భయంకరమైన శ్రమలు రాబోతున్నాయి. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, మారు మనసు పొందు, మారుపో, ఇవన్నీ మానే, అప్పులు ఇవ్వటాలు, వాళ్ళని వేధించడాలు మానే. ఈరోజున అనేక సంఘాలు ఇదే జరుగుతుంది. సంఘంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు పాడైపోతున్నారు. అయ్యో మందిరానికి వెళ్తే ఆయన ఉంటున్నాడు, అప్పిచ్చిన వాడు ఉంటున్నాడు, నేను వెళ్ళలేకపోతున్నానయ్యా. దేవుని దేవుని సన్నిధానంలో ఉండాల్సిన వారు ఇంటికాడ కూర్చొని ప్రార్థన చేస్తున్నారు. ఏడ్చే గుంపు ఎక్కువ అయిపోయారు. దేవుని మందిరానికి వెళ్ళి కన్నీరు కార్చాల్సిన వాళ్ళు ఇప్పుడు దేవుని వాక్యాన్ని వినలేక ఇంటిలో కూర్చొని అయ్యా నేను మందిరానికి రాలేకపోతున్నానని వేదన పడుతున్న దేవుడు వాళ్ళని చూస్తున్నాడు. వాళ్ళందరినీ ఏడిపించే వాళ్ళందరినీ తాట తీయబోతున్నాడు దేవుడు. అప్పులు ఇవ్వటం ఎందుకు, వాళ్ళని వేధించడం ఎందుకు? ఉంటే సహాయం చేయి.
లేదంటే మానే. నువ్వేదో పెద్ద దానకరుడు అని వాళ్ళు తీసుకున్నారు, తీసుకున్నప్పుడు నువ్వు వాళ్ళు చెల్లించలేదని నువ్వు వేధించడం వల్ల వాళ్ళ ఆత్మ నశించిపోతుంది. ఇప్పుడు నువ్వు దేనికైనా చేస్తే దేవుడు ఊరుకుంటాడు, కానీ దేవుని ఆత్మకు ఆటంకపరిస్తే, దేవుని వాక్యానికి ఆటంకపరిస్తే దేవుడు ఎట్టి పరిస్థితిలో ఊరుకోడు. ఆయన కన్నెర్ర చేయబోతున్నాడు, జాగ్రత్త. ఆయన చేతులు చరుచుకుంటున్నాడు, జాగ్రత్త. నీవు తట్టుకోలేంత వేదన వస్తుంది నీ మీదకి. ఇంకేం చేయబోతున్నాడు? ఇక వెళ్ళే కొద్దీ ఆయన ఏం చేయబోతున్నాడు అంటే, నా కోపము చేత రౌద్రము చేత మిమ్మల్ని పోగు చేసి అక్కడ మిమ్మల్ని కరిగిచ్చేస్తానంటున్నాడు. ఎక్కడ కరిగిస్తానంటున్నాడు?
నరకంలో.
ఆ నరకములో. ఏమంటున్నాడు చూద్దాం, పై వచనంలోకి వెళ్దాం. ఆ కావున ప్రభు అయిన యెహోవా సెలవిచ్చిందేమనగా, మీరందరూ మస్టు వంటి వారయ్యిరి. మురికి పట్టేశారు మీరు. మస్టు భయంకరమైన చండాలపు వాసన వస్తుంది మిమ్మల్ని చూడగానే. దేవుడు మిమ్మల్ని చూసి అసహించుకుంటున్నాడు. మళ్ళీ ఏం చేయబోతున్నాడు వాళ్ళని? నేను మిమ్మల్ని యెరూషలేము మధ్య పోగు చేసి ఒక వెండి, ఇత్తడి, ఇనుము, సీసా, తగరము పోసి కొలిమిలో వేసి దాన్ని అగ్ని ఊది కరిగిచ్చేస్తానంటున్నాడు. మంటల్లో వేసి కాల్చేస్తానంటున్నాడు. అర్థమవుతుందా? ఎండి బంగారం ఏ విధంగా అయితే కరిగిపోతుందో నువ్వు అలా కరిగిపోయే రోజు రాబోతుంది. ఆ నరకంలో పడబోకూడదని దేవుడు ఇంతకాలం నిన్ను కాపాడి ఆయన కల్వరి సిలువలో ప్రాణం పెట్టి నీకు రక్తము కార్చి మారు మనసు పొందు, నీవు నన్ను రక్షకుడుగా అంగీకరించని దేవుడు చెప్తా ఉంటే దేవుని మాటను విడిచిపెట్టి నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావా? దేవుడు చేతులు చరుచుకుంటున్నాడు. ఈ రాత్రి దేవుని వాక్యం వింటూ నీ హృదయం బాధపడచ్చు, నీ మనసు నొచ్చుకోవచ్చు, కానీ దేవుడు చెప్తుంది ఒక్కటే, మారిపో, మార్పు పొందుకో, మారు మనసు పొందుకో. ఆయన కళ్ళు నీ వైపే చూస్తున్నాయి. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డ, లంచగొండితనం, వైద్యము చేస్తాకి ఓ ధనము డబ్బు లాగేసుకుంటున్నారు పేదవాళ్ళ దగ్గర, కష్టపడిన సొమ్ము లాగేసుకుంటున్నారు, లేనిపోని అన్ని చేస్తున్నారు, మనుషులు ఆరోగ్యం మీద లేనిపోని ఇది చేస్తున్నారు, భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు ఈ రోజున. వాళ్ళందరికీ దేవుడు హెచ్చరిస్తున్నాడు, కొలిమిలో కాల్చేస్తాడంట. కొలిమిలో ఏ విధంగా అయితే కాల్చి వేస్తారో బంగారం వెండినే, అట్లా నేను వాళ్ళందరినీ తగలబెట్టేస్తానన్నాడు దేవుడు. అగ్ని ఆరదు, పురుగు చావని స్థలంలోకి వెళ్తావు ఒక రోజున. అందుకే అప్పుడు తెలుసుకుంటారంట. ఏమంటున్నాడు అక్కడ? ఉమ్.
మిమ్మల్ని పోగు చేసి నా అగ్ని మీ మీద ఊదగా నిత్యం మీరు దానిలో కరిగిపోదురు. కొలిమి నుండి వెండి కరిగినట్టు మీరు దానిలో కరిగిపోదురు. అప్పుడు యెహోవాని నేను నా క్రోధం మీ మీద కుమ్మరించి మీరు తెలుసు, అప్పుడు తెలుసుకుంటారు ఇది దేవుని కోపమని అప్పుడు ఎరుగుతారంట. ఎప్పుడు ఆ మంటల్లో కాలేదప్పుడు అప్పుడు ఏసయ్యా మమ్మల్ని కాపాడయ్యా, ఏసయ్యా మమ్మల్ని రక్షించయ్యా. ఇంక ఉండదు. ఈ భూమి మీద ఉన్నంత వరకే నీకు దేవుడు అవకాశం ఇచ్చినప్పుడే నువ్వు ఆ రోజు నువ్వు వెళ్ళి నువ్వు ఎంత ఏడ్చినా పెడబొబ్బులు పెట్టినా కాలిపోతున్నా అన్నా ఆయన నీ ముఖము చూడడు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, అవకాశం ఉన్నప్పుడే సర్దుమని చేసుకో. యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, అవకాశం ఉన్నప్పుడే సర్దుమని చేసుకోమంటున్నాడు. మారిపోండి. దేవుని యొక్క రాజ్యానికి చేరాలని ఆయన చూస్తూ ఉండగా ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? ఎందుకు దేవునికి దూరం అవుతున్నావు? నీ తండ్రే కదా, నువ్వు క్షమించి నేను హక్కును చేర్చుకునే తండ్రి. ఆయన మారమంటున్నాడు, ఏమీ చేయమంటలా. నువ్వు చేసే చెడ్డ పనులు మానేసి నా మార్గంలోకి వచ్చి అంటున్నాడు. ఈ రాత్రి దేవుడు చెప్తున్న మాట నీ హృదయం నొచ్చుకోవచ్చు, కానీ దేవుడు చెప్తుంది అదే, మారిపోండి, అల్లరి చేష్టలు మారిపోండి, సాతాను క్రియలు మానేసేయండి, నా వైపు తిరుగు, నా ఆలోచనల వైపు తిరుగు, నా తలంపుల వైపు తిరుగు అని దేవుడు చెప్తూ ఉంటే ఎందుకని ఆలస్యం చేస్తున్నారు? ఈరోజున వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, మీ మనసు నొచ్చుకోవచ్చు, కానీ దేవుడు చెప్తున్నాడు. ఆయన ప్రేమిస్తూనే కోపగిస్తూనే చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు మారాలి, ఆయన రాజ్యం చేరాలి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును.
ఆమేన్. ఈరోజు.